నీకు నీ బరిగొడ్లు, నీకు నీ బరిగొడ్లు.
నీకే చేస్తా పో, బిడి కొడకాలు, నీకే చేస్తా పో, బిడి కొడకాలు.
యో యో
ఏ పోరా పోరా చేస్తా నువ్వు ఏనో పొద్దాక. ఏ పోరా పోరా చేస్తా ఏనో పొద్దాక. నీ అమ్మ గుండు కొత్తంగా పట్టాలు చట్టాలు పెడతానికి అయ్యామని ఆడపిల్లకాయలు అంటారా? నీ అమ్మ గుండు కొత్తంగా పట్టాలు చట్టాలు పెడతానికి అయ్యామని ఆడపిల్లకాయలు అంటారా? ఒరే పోరా గుండు లంచా కొడక పోరా, నువ్వు ఎందుకు నాకు మమ్మల్ని ఇసుకిస్తావు? ఒరే పోరా గుండు లంచా కొడక పోరా, నువ్వు ఎందుకు నాకు మమ్మల్ని ఇసుకిస్తావు? అయ్యేమన్నా సోగత్తలేదు ఆలకరిస్తాను, అయ్యేమన్నా సోగత్తలేదు ఆలకరిస్తాను.
చూపించి
ఏయ్ చెరువులో నడతాను లాపిడ కొడక వెళ్ళు.
చూపించి
ఏయ్ చెరువులో నడతాను లాపిడ కొడక వెళ్ళు. కోసం ఏయ్ దేనికి కమ్మలు కొట్టారు?
నేను చెప్పేదంటావా? బరిగొడ్డు కమ్మలు కొట్టారుగా, దేనికి కొట్టారు అయ్యి చెప్పు.
దేనికి కొట్టారు?
ఏదైనా రోగాలు గీగాలు వస్తే ప్రభుత్వం లోన్ కోసం బీమా అంటారు అయ్యి.
అయ్యి లోన్లు ఇస్తాను. ఏమంటారు? కమ్మలు అంటారు,
బీమా బీమా ఏది ఏదైనా కరెంట్ షాక్ కొట్టినా కానీ వాటికి చచ్చిపోయినా మీకు నష్టపరిహారం ఇస్తారు.
ఇస్తారు.
అట్టా కొత్త శాంక్షన్ ఏంటంటే బరిగొడ్లకి పట్టాలు మెట్లు ఈ శాంక్షన్ అయినాయి.
మరి నీ అమ్మ గుండు కొత్తంగా పట్టాలు చట్టాలు పెడతానికి అయ్యామని ఆడపిల్లకాయలు అంటారా? నీ అమ్మ గుండు కొత్తంగా పట్టాలు చట్టాలు పెడతానికి అయ్యామని ఆడపిల్లకాయలు అంటారా? ఆడపిల్లకాయలు అంటారా ఏమన్నా?
కాదు, దున్నంటే ఏంది? దున్నంటే ఏంది?
దున్నంటే మొగదే.
మొగది. మరి బర్రె అంటే
బర్రెకి పట్టాలు పెడతారా?
పెట్టరా?
చూసావా?
పెట్టరా? ఆడదాన్ని పట్టాలు పెట్టరా?
పెడతారు పట్టాలా? ఆడ మనుషులు అయితే పెట్టుకుంటారు, ఆడాళ్ళు పట్టాలు పెట్టింటారు.
యో ఇవన్నీ కనవసరం.
నీ అమ్మ యాదవ లంచా కొడుకు.
ఈ ప్రభుత్వం స్కీమ్ ఇది, అర్థమైందా?
ఏ ప్రభుత్వం పెట్టిందా? నీ లేదు పట్టలేదురా నీ అమ్మ గుండు లంచా కొడుకు.
యో నేను చెప్పేదంటావా?
ఎట్ట పుట్టావురా నువ్వు? ఏ ఊరుకో నీ అమ్మాయి.
భారతదేశంలో గేదెలను కూడా ఆడ మనిషిలాగా మనోళ్ళు అనుకుంటున్నారయ్యా.
నువ్వు పెట్టుకుని తిర్రాదంటారు పట్టాలా?
నేను పెట్టుకోవడం కాదు, గేదె పాలు అందరు తాగుతారుగా, గేదె పెరుగు తింటారుగా, ఎంత పవిత్రమైంది గేదె.
నువ్వు పెట్టుకుని తిరుగు. అరే గేదె పాలు తాగితే తింటారు. గేదె పవిత్రమైంది, నువ్వు కూడా పట్టుకో.
మరి అందుకే పట్టాలు మెట్లు.
నువ్వు కూడా లోలాకలను బుట్టలు పెట్టుకుని కమ్మలు పెట్టుకుని తిర్రా కాళ్ళకా. సరే నీ అమ్మ యాదవ లంచా దున్నకు పెడతారా?
ఇప్పుడు దున్న పెడతావు నువ్వు, ఆగు, దున్న పెడతావా?
నువ్వు పెట్టుకో.
నేను చెప్పేది ఇది పథకం, ఇది
ఏ ఏంది నువ్వు చెప్పేదా? ఆ పథకం ఏదో నీ తీసుకొని నువ్వు ఏడ నాలుగు కొనుక్కొని పెట్టుకోరా, మాకెందుకురా?
పట్టాలు మెట్లు పథకం ఇది.
ఏ పో, పట్టా లేదు గిట్టా లేదు వెళ్ళు.
నువ్వు మర్యాదగా బరిగొడ్లు తోలుకుపోరా, నువ్వు మర్యాదగా బరిగొడ్లు తోలుకుపోరా.
ఏడకు బరిగొట్టు కాడికి వెళ్తావా? పట్టా లేదు గిట్టా లేదు వెళ్ళు. ఏడకు బరిగొట్టు కాడికి వెళ్తావా?
పంచాయతీ కాడ బరిగొడ్లు తోలుకురామంటే
ఏ ఎవడు రాడు పంచాయతీ? ఎవడు రాడు రమ్మందా? ఎవడు రాడు?
ఇగో ఊర్లో బర్రెలు మొత్తం వచ్చేసి పట్టాలు తీసుకెళ్ళి
ఊర్లో లేదు గీర్లేదు పోరా నువ్వు.
మాట చేస్తుంటావా?
ఏ ఏంది నువ్వు చెప్పేదా?
ఒక పట్ట ఎంత అనుకుంటున్నా?
ఒక్కొక్క పట్టంత రైలు పట్టాలు తెచ్చి లేకపోతే కట్టరాటిగా రైలు తెచ్చా?
25,000 రూపాయలు. ఆ పట్టాలు కాదు, ఖాళీ పట్టాలు మెట్లు తర్వాత అమ్మేసుకో నువ్వు.
మరి ఇంకే పట్ల నువ్వు వేసుకో, నువ్వు వేసుకో తిర్రు.
20 బర్రెలు ఉన్నాయిగా, 20 బర్రెలు ఉన్నాయిగా.
నా 20 బర్రెలు ఉన్నాయి.
20 ఇంటూ 2 40, 40 రోజులు ఎంత? 2 లక్షలు దాకా వస్తున్నాయి నీకు.
ఒరే మాకెందుకు పోరా ఎదవా, ఏది వెళ్ళు, మాకెందుకు పట్టాలు గిట్టాలు వెళ్ళరా.
ఇప్పుడు ఇవన్నీ కాదయ్యా, బరిగొడ్ల పేర్లు చెప్పేది నువ్వు.
రే వెళ్ళరా, వెళ్తే బాగుంటుంది వెళ్ళు, మర్యాద చేస్తాను వెళ్ళు.
పంచాయతీలో ఉన్న వాళ్ళందరి పేర్లు రాశారు.
పంచాయతీలో ఏమవుతుంది పోరా మాకు వద్దు పో.
నీ బరిగొడ్లు తోలుకు బా.
ఒరే పోరా గుండు లంచా కొడక పోరా, నువ్వు ఎందుకు నాకు మమ్మల్ని ఇసుకిస్తావు? ఒరే పోరా గుండు లంచా కొడక పోరా, నువ్వు ఎందుకు నాకు మమ్మల్ని ఇసుకిస్తావు?
ఇప్పుడు ఆడపిల్లలకు పట్టాలు పెట్టము.
ఆడపిల్లకాయలు పెట్టుకుంటే నువ్వు కూడా పెట్టుకో.
ఈ కూడా ఆడపిల్లగా.
అయ్యి ఆడయారా కాదంటలేదు, మా బరిగొడ్డు కొద్దులేరా, నీ బరిగొడ్లు ఏమైనా ఉంటే పెట్టుకోరా కొనుక్కోనే.
నీ మాట చెప్పేది అంటావా?
ఏం మాటరా
పంచాయతీలో బరిగొడ్లు 2 చూపి చూడు, మీ బరిగొడ్లు ఎన్ని ఉన్నాయి మొత్తం?
నీకెందుకురా నీ చెప్పాలా?
ఆ బరిగొడ్లు మొత్తం పట్టాలు తెచ్చుకో.
మా పట్టాలు వద్దులే పోరా, నువ్వు వెళ్ళు.
నేను మాట చెప్తుంటావా?
రైలు పట్టకు వేసుకొని ఊరేసి సావరా నీ అమ్మ యాదవ లంచా కొడక పోరా పో.
నేను చెప్పేది ఇగో యో
ఏ వెళ్ళు, ఏడకి ఎంపడు పెడతావు
పంది మొహోడా, నేను చెప్పింది వినవా?
రే నీ చెప్తే మేము వినేదేంద్రా, మేము వినేదేంద్రా, గుండు లంచా కొడుకు మేము వినేదేంద్రా?
నేను చెప్పేది వింటావా?
నీ పని లేదు పాట లేదు, ఊరు తిన్నో తిరగనుగా ఉండవరు నువ్వు.
నేను మార్వాడితో కూడా మాట్లాడు, తర్వాత అమ్మేసుకో, డబ్బులు వస్తాయి నీకు.
యాదవ. ఒరే మాకు వద్దు పోరా, నీ దండ పెడతాం పోరా, వెళ్ళు మమ్మల్ని ఇసుకి బాక.
ఎంత కమిషన్ నాకు ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు.
మా కమిషన్ వద్దు పోరా. ఏ పోరా పోరా చేస్తా నువ్వు ఏనో పొద్దాక. ఏ పోరా పోరా చేస్తా నువ్వు ఏనో పొద్దాక. వాదన ఏం మర్యాద నువ్వు చెప్పేదా?
నేను మర్యాద చెప్పినప్పుడు విను, అర్థమైందా? ఈ స్కీమ్ కొత్త స్కీము, పట్టాల స్కీమ్ వచ్చింది.
ఏందిరా మాకు స్కీమ్ వద్దు ఏమొద్దు పోరా, నువ్వు వెళ్ళు వెళ్ళు తొందరగా వెళ్ళు.
అసలు బరిగొడ్లు నువ్వు మేపొద్దేక అమ్మేయి, పక్క రాష్ట్రానికి అమ్మేసేయి.
నీయా నీదా నీ చోట?
గో మన రాష్ట్రంలో ప్రభుత్వం కాదు, పట్టాలు లేదు, రేపు పొద్దున కానరాటం లేదు బర్రెలు.
ఏ నీ చోట, నీ చోట్ల ఏమైనా మేతనమా? పట్టాలు లేదు కానరాకపోతే చూద్దాంలే పో, అప్పుడు చూద్దాం.
నేను చెప్పేదంటావా? ఇది పెద్ద స్కీమ్, ఇది మోడీ నుంచి వచ్చింది.
ఒరే మాకు స్కీమ్ లేదు ఏమొద్దు పోరా, నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఇది క్రీమ్ కాదు, స్కీము, మెట్టిల స్కీము.
ఒరే ఏదో ఒకటి పోరా, మాకు ఏ పట్టాలు లేవు గిట్టాలు పోరా.
నేను పోతాను రాలా, దూరం దొరకబా.
ఏ ఏ దూరకడకరా దూరకడకరా.
అటైతే చూడు, మాట చెప్పి నువ్వైతే చూడు, ఆడాటలు అమ్మేసి మగాటలు మెచ్చుకో.
ఏందిరా నువ్వు పెంచుకో, నువ్వు పెంచుకో కొనుక్కొని.
కాదు అంటే వాటిని పాలు తీసుకుని అమ్ముకోవడం నువ్వా?
మేము అమ్ముకుంటాం.
వాటిని అలంకరించవా?
ఏ అమ్ముకుంటాం, అలకరించేది ఏంది? అయ్యా అయ్యా సోగత్తలేదు అలకరిస్తానికి, అయ్యా సోగత్తలేదు అలకరిస్తానికి ఆటికి నీకు.
వాటికి అవి ఆడయి కదా, ఇవన్నీ మాకు అనవసరం అయ్యా.
ఆడిగైతే ఆడిగైతే ఏం చేయమంట? ఏం చేయమంట?
ప్రభుత్వం చెప్పిన మాట చూడు, పంచాయతీలో చెప్పారు.
ఆ ప్రభుత్వం ఆడక వస్తాం పో, ఆడ వచ్చినప్పుడు చూసుకుందాం పో.
ఇప్పుడు సెక్రటరీ వచ్చాడు, తాట చేస్తాడు, నేను చదువుతున్నా.
ఏ ఎవరు సెక్రటరీ? ఎవడు లవడగా సెక్రటరీ సెక్రటరీ అంటే ఎవడు బచ్చానాయాల పోరా వెళ్ళు.
చూడు చూడు, మరమరలు అమ్మేవాడా
వెళ్ళు, ఎలా పోతే లంపిడి కొడతా, రాయితో కొడతాను నేను, మర్యాద కూడా వెళ్ళు తొందరగా వెళ్ళు.
నువ్వా? నువ్వు రాయితో కొడితే ఇప్పుడు ఎస్ఐ వస్తాడు నీ కాడికి.
ఇరిగిపోయి ఎస్ఐ వస్తే ఏం చేస్తారా? ఎస్ఐ వస్తే ఏం చేస్తారా?
ఇప్పుడు నీ మంచి కోసం చెప్పింది నేను.
నా మంచి దేవుడు పో, నేను రామ్మన్ల పో, నేను రామ్మన్ల పో.
ఏంది ఏంది? ఇగో నాకు ఈ అనవసరం అయ్యా. ఒక దూడం తీసుకొచ్చి చూపించి
ఏయ్ చెరువులో నడతా లాంపిడి కొడుకు వెళ్ళు.
చూపించి
ఏయ్ చెరువులో నడతా లాంపిడి కొడుకు వెళ్ళు. వెళ్ళు అంటే ఏంద్ర నువ్వు విసిగిస్తావు మనిషిని? వెళ్ళు అంటే ఏంద్ర నువ్వు నా చెప్పేదా?
ముంగీసి మొహోడా, నేను చెప్పింది అర్థం కావట్లేదు నీకు.
ఏంద్ర నా చెప్పింది నువ్వు? వెళ్ళా, నాకు పట్టాలొద్దు లంగాలొద్దు పో నువ్వు.
ఇప్పుడు పట్టాలు కావాలొద్దా? తీసేసే ఇది బర్రెల్ని అమ్మేసే ఎత్తుకెళ్ళిపోయాక లేదు.
నేను తీసి ఏం తీసేది? నువ్వు రా, నా బరిగుడ్డ అమ్ముతా నువ్వు రా, నా బరిగుడ్డ అమ్ముతా నువ్వు రా.
ఇగో రేపొద్దు
ఏందిరా ఎందుకు అమ్ముతా, ఎందుకు అమ్ముతావు నువ్వు?
రేపొద్దున చూడు, రేపొద్దున బైబాసులో పట్టా లేకుండా నడిచినాయి అనుకో బర్రెలు, మెట్లు కూడా శాంక్షన్ అయినాయి.
ఏం చేస్తావు చేసుకో, చూద్దాం పో, చూద్దాం పో, చూసుకో.
ఇగో చివరాట్లు మెట్లు పెట్టి.
మెట్లు మెట్లు లేదు గిట్లేదు పోరా, నువ్వు పెట్టుకో మెట్లు, ఏదో చెప్పుకో.
ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి నేను? నేను రామన్నాడు పా, నువ్వు సంతకం పెట్టాలి పా, నువ్వు సంతకం పెట్టినా బరుగు.
నేను రాను, నేను రానురా, నేను రాను రాంట.
ఇగో బరిగొడ్లు మేపే వాళ్ళు అందరూ వచ్చారు అక్కడికి.
ఆడొస్తే నేను రాను అని చెప్పు, నేను రాను పో, నేను రాను, రాను రాను.
ఏంది ఇప్పుడు పరిశీలన చెబుతున్నావు రావా? అసలు రేపు పొద్దున చూడ బరుగొడ్లేక వెళ్ళిపోతే.
బరిగొడ్లు ఏడకెళ్తాయా? ఏడకెళ్తా?
ఇగో నువ్వు ఇక మగ బర్రెలు మేపుకోవడమే నాకు
మగ బరి లేదు గిరబరి లేదు పోరా, నా ఇష్టం.
ఇప్పుడు నీకు నష్టమైందా?
నువ్వు
నువ్వేం పట్టలు వేసుకోమను నిన్న?
నాకు వద్దురా పట్టాలు, నాకు వద్దు, మా బరిగొడ్డుకి పట్టాలేను.
కాదు కాదు, బరిగొడ్లకి ఎత్తకేమైంది? ప్రభుత్వం ఊరు ఎత్తుందిగా, మరి కమ్మలు ఎందుకు పెట్టాడు?
అమ్మలు గవర్నమెంట్ వేసినాయి, గవర్నమెంట్ వేసి.
ఇప్పుడు గవర్నమెంట్ నీకు పట్టాలు ఎత్తుంది.
అసలు ఆ గవర్నమెంట్ మాట వినరు నేను, అసలు ఆ గవర్నమెంట్ మాట వినరు నేను. ఎన్నో ఆడి మాట నీ మాట ఎన్నో.
నీకు ఆధార్ కార్డులు మొత్తం, బియ్యం కార్డులు మొత్తం డిలీట్ చేపిస్తాను చదువుతున్నా.
ఏం చేస్తావు? నీ వల్ల కదా పోరా, నీ వల్ల అయితే చూసుకోపో.
డిలీట్ అయితే ఏమైంది తెలుసు నీకు?
ఏమైద్దా ఏమైద్దా?
ఇక ఈ దేశంలో ఉండవు నువ్వు, దేశ బహిష్కరణే.
నేనేం చేస్తా? బతికారం నీకు ఇస్తాం బతికారం, నువ్వు పాకిస్తాన్ వెళ్ళరు నువ్వు.
ఏ పాకిస్తాన్లో పోయి పంపిస్తారు నిన్ను. నేను వెళ్తాం కదా, నువ్వు దూరం తీసుకురారా.
బాగానే ఉండవు పాకిస్తాన్. దూడ కడక రాబక.
యో ఇగో ఈ చిన్న దూరం తీసుకురా.
చిన్న తోడ దగ్గర రావద్దు అసలు. కమ్మలు మెట్లా నువ్వు పెట్టుకో తిరగరా, నువ్వు పెట్టుకుని బాగా తిరుగు సరిపోయింది.
ఎగస్ట్రా ఇప్పిస్తు, నువ్వు పెట్టుకో మరి, లేకపోతే నీకెందుకు అంత భారం? అవి మోసేదయ్యే నువ్వా?
నాకెందుకా నేను మోయను, నువ్వు మోసుకో. నువ్వు మోసుకొని చక్కాయి కొట్టుకుంటూ తిరగరా.
యో
నువ్వు కమ్మలను బుట్టలు పెట్టుకురా, కాళ్ళకి మెట్లు అవి పెట్టుకుని తిర్రా చక్కాయి కొడలాగా. కాళ్ళకి మెట్లు అవి పెట్టుకుని తిర్రా చక్కాయి కొడలాగా. యాదవ్ నాయాల యాదవ్ చేటలా చేసుకుంటా తిడతావారు.
దొండకాయలు అమ్మేవాడా? నీకు చెప్పింది అర్థమైంది లేదా?
అరే వారా
ఇప్పుడు కానీ రాకపోతే చదువుతుంది చూడు. ఇక మునుసు ఇప్పుడు
ఏం చేస్తావా? ఏం చేస్తా? మూడు చూపు ఏం చేస్తా? నువ్వేం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా?
ఇక రేపు పొద్దు నుంచి బరిగొడ్లు ఉండవు అబ్బాయి.
ముండా చూద్దాం పో, చూద్దాం పో.
అసలు నువ్వు ఆడబర్రెలు అమ్మేసి ఆడబర్రెలు మేపతం లేదేక ఏంది?
ఏ బరిగొడ్డు కాడ రా. ఆడే మేక మొగ మేతమైంది, ఆడే మేక మొగ మేతమైంది.
అవును సరే అయితే మరి పట్టాలు తీసుకొద్దు పా.
మేము రాం.
నేను ఇప్పిస్తారా పట్టాలు?
నాకొద్దు పట్టాలు.
నీ మీ పంచాయతీలు అందరి పేర్లు వచ్చినాయి.
పట్టాలు దేవుడు బారు వస్తే పోనీ తీసుకునే వాళ్ళకి వాళ్ళకి నేను నా దగ్గర
సరే నువ్వే డబ్బులు మరి. డబ్బులు కట్టాలంట. ఒక బరికి 10,000 రూపాయలు కట్టాలి.
నా దగ్గర 10,000 కాదు, 10 పైసలు కూడా కట్టను పో.
రిటర్న్ ఇస్తే మరి మరి పట్ట ఎత్తుకొచ్చాయి, పట్ట ఎత్తుకొచ్చాయి.
ఎవరికి చెప్పుకుంటుంది? మేము తేము పట్టాలు తేము, మాకు అవసరం లేదు.
ఏంది అసలు నీ ఇప్పుడు నీకు లేదు.
ఏంద్రా? బరిగొడ్డు కడక రాపక, బరిగొడ్డు కడక రాపక.
ఆగు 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 ఆగు.
వెళ్ళు వెళ్ళరా పోరా.
పంచాయతీలో సెక్రటరీకి ఏం చెప్పమంట?
ఏం చేస్తావు? ఆడికి ఏం చెప్పుకోరా, ఆడికి ఏం చెప్పుకో పో, చెప్పుకో.
ఏంది ఆగు, నన్ను బరుగొడ్డు తోలుకమ్మన్నాడు.
ఆడికి నీకు చెప్పేసింది పోరా. నిన్ను తోలురమ్మన్నాడు. ఆడికి నీకేమన్నా జీతకోళం అనుకున్నాను, నా డిగ్రీ తోలుకెళ్తాను.
వెళ్దాంపా. నువ్వు వెళ్దాంపా.
ఆడికి నీకేమన్నా జీతకోళం అనుకున్నాను, నా డిగ్రీ తోలుకెళ్తాను.
నువ్వు జీత కూడా కాదు, ఇవన్నీ కాదు.
ఏందట?
పంచాయతీలో ఉంటున్నావు కాబట్టి బరుగొడ్లు పట్టాలు వేయాలా, మెట్లు పెట్టాలి.
ఏ తోలు రాను పట్ట, ఏ తోలు రాను పట్టలేను నీకు ఆడికి దిక్కు నాకు చెప్పుకోపో.
అసలు ఇప్పుడు రాలేదనుకో,
ఏం చేస్తావా? ఏం చేస్తావంట?
ఆగు, బరిగొడ్డుని ఇప్పుడు దొరికెళ్తాను అన్నిటిని.
ఏం చేస్తావంట? తోలుకెళ్ళరు చూద్దాం, తోలుకెళ్ళరు నువ్వు.
అసలు ఆగు ఆగు.
తోలు ఏడకురా బరిగొడ్డు కాడ కాడికే ఏంది లగెత్తుకుంటావు బరిగొడ్డు కాడక? వెళ్ళే వెళ్ళమని చేస్తాను నీకు.
బండకాకలు అమ్మేవాడా? నీకు చెప్పింది అర్థం కావట్లా?
ఏ పోరా, కాకులు కాల్చాను అలా పోరా. ఏడ బండోడు ఉన్నట్టుండవురా, బండోడు ఉన్నట్టుండవురా, కాకులు కాసుకుని తినేవాడు ఉన్నట్టుండవురా నువ్వు.
నువ్వెట్టున్నా చెప్పు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
పోరా ఏడ ఏ పోరా నువ్వు.
శవాలు తినేవాళ్ళ కూడా నువ్వు. ఇగో నేను చెప్పేది నువ్వు మాట.
ఏంది నువ్వు చెప్పేదే? నాకు అవసరం లేదు.
ఇగో నేను చెప్పేది వింటానువా?
నాకు అవసరం లేదు.
నేను చెప్పేది వింటానువా?
అవసరం లేదు నీకు చెప్పేది.
డబ్బులు వచ్చే పని చెప్పే నీకు.
నాకు డబ్బులు, నా డబ్బులు వద్దు, ఏమొద్దు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళరా.
వాళ్ళతో పట్టాలు అమ్ముకో.
ఎన్ని చెల్లు ఏం చేస్తా?
వెళ్తాం కాదు, నేను బరిగొడ్డు దొరికి వెళ్తా ఒకటే.
బరిగొడ్డు కాడకు రావద్దు, రావద్దు బరిగొడ్డు కాడకు. నువ్వు వెళ్ళు.
పంచాయతీలో పంపించారా అంట?
ఏ పంచాయతీ లేదు గించాయతీ లేదు.
నువ్వు పక్కలేక ఈ బరుందోలు బా.
బరిగొడ్డు కాడకు రావద్దు అంటే నువ్వు పోరా.
యో
ఏయ్ పోరా, నీకే చేస్తా పో.
యో
బిడి కొడకాలు నీకే చేస్తా పో.
యో
బిడి కొడకాలు నీదే ఊరు
నా మే బడిని తీసుకు చదువుతే.
నీ గద చేస్తా వెళ్ళు. బరిగొడ్డు కాడకు వచ్చావు చంపేస్తా బిడి కొడకాలు.
యో నేను చెప్పి నువ్వు కొట్టే తగిలిందా నాకు?
ఏయ్ మర్యాద కూడా తెలు. తగిలేదురా, తగిలిద్దంటావేంద్ర మళ్ళీ? తగిలిద్దంటావేంద్ర? వెళ్ళు మంచి చేస్తా, నీకే చేస్తుంది. వెళ్ళు వెళ్ళు రాక
నువ్వు పట్టాలు పెట్టకుండా ఇగో ఆగు, పట్టాలు పెట్టకుండా ఏం చేస్తున్నా?
ఏం చేస్తా? నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టం.
నీ ఇష్టమైంది, నీ ఇష్టమే. పంచాయతీలో ఉన్న మాకైతే వెళ్ళిపో.
నీదేంది పంచాయత? పంచాయతీ నీదేంది?
అందదు పంచాయతీ.
నీది నాది లేదు, పోరా వెళ్ళు.
ఇగో కాదు కాదు, ఇట్రా నేను చెప్పేది ఏంటో వినవా?
కాదు లేదు గీది లేదు. రే నెత్తి మీద ఎత్తా రాయి తీసుకొని వెళ్ళు.
నువ్వు నెత్తి మీద వేసావంటే ఇటు నుంచి ఇటు వెళ్తావు,
రే నెత్తి మీద ఎత్తా రాయి తీసుకొని వెళ్ళు.
నువ్వు నెత్తి మీద వేసావంటే ఇటు నుంచి ఇటు వెళ్తావు.
ఏం చేస్తావా? ఏం చేస్తా?
అక్కడ అందరూ ఎదురు చూస్తున్నారు, పట్టాలు పెట్టి ఖచ్చితంగా.
నేను రావట్లేదు పో.
ఓ పని చేయి, ఇగో నువ్వు బరికాడ నుంచి పట్టాలు ఒక బరి పెట్టుకో, నేను ఫోటో తీసుకెళ్తా.
నేను పెట్టుకోను, అసలు పెట్టుకోను, అసలు వద్దు.
ఒక ఫోటో తీస్తా నేను, చెప్పేది నేను.
ఏ వద్దు, వెళ్ళు వెళ్ళు. అసలు నువ్వు బరికాడు,
వద్దు కాదు, శాంక్షన్ అయిన తర్వాత ఇగో మళ్ళీ నువ్వు నష్టపరిహారం కడతావు, 2 లక్షలు కడతావు, అర్థమైందా?
నేనేం కట్టను పో. ఎవరు కట్టనురా? ఎవరికి నీకు 2 లక్షలు కట్టాలా?
మరి కట్టాలి ప్రభుత్వానికి స్కీము.
ఎంత కట్టాలి? ఏ నీ స్కీమ్ లేదు గీమ్ లేదు పోరా, నాకు అవసరం లేదు.
ఇగో ఆడబర్రెలు మేపితే పట్టా వేయాల్సిందే అన్నారు.
ఆడు మీ పట్టాలు ఏమో గట్టాలు ఏం పోరా.
అన్ను పాలు పిండుకొని అమ్ముకోవటమేనా?
నా ఇష్టం.
వాటిని అలంకరించవా?
అలంకరించను, సోకులు చేయను, అలంకరించను.
ఇగో నేను చెప్పేది నువ్వు పట్టాలు మెట్లు చెప్పేది, పట్టాలు మెట్లు శాంక్షన్ ఇది.
ఏది నువ్వు చెప్పేది? చేస్తే మమ్మల్ని ఏం చేయమంటా?
ఏంది నువ్వు చేసేది?
మేము పెట్టం పట్టాలు, పెట్టను పెట్టను.
ఒక బర్రె పెట్టు, పెట్టవా? సరే అడుగు, ఓ బర్రె తోలుకు బా పంచాయతీలో పెట్టినా చెప్పురా.
ఏడికే అసలు రాను. ఒక బరిని కాదు, ఒక దోణ కూడా దూరం రాను. ఆడు ఆడు నువ్వేం చేసుకుంటావు చేసుకో, ఆడు ఆడు నువ్వేం చేసుకుంటావు చేసుకో.
నీ ఇష్టమా?
నా ఇష్టమే, నా ఇష్టమే.
ఇక అయిపోదు, ఇక రేపు నుంచి
రేపు కాదు ఇప్పుడు చూసుకోపో.
ఇక అయిపోయి కాగితాలు ఇస్తారు నీ చేత పంచాయతీలో మొత్తం.
వెళ్ళు. ఎవడాడు ఎవడాడా ఎవడాడు?
సెక్రటరీ ఏమనుకున్నా సెక్రటరీ నువ్వు?
ఏయ్ ఎవడాడు? ఎవరు ఏం చేస్తాడు సెక్రటరీ?
పంచాయతీలో సెక్రటరీ ఏమనుకుంటున్నా?
ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు సెక్రటరీ?
ఇక నువ్వు ఇక ఉండదేక మొత్తం బరిగొడ్లు మొత్తాన్ని తీసుకెళ్ళి రా, ఇగో అటు అమ్మేస్తారు జాతరలో.
ఏంది ఉండదు పోరా. ఏయ్ ఎవరు అమ్మేదే? రా బరి గుడ్డ అమ్ముతాను ఆడు ఎవడు సెక్రటరీ?
మరి పట్టాలు పెడుతూనే ఉంటాయి రేపు నుంచి.
ఏంద్ర నువ్వు? మేము పట్టాలు పెట్టం, గాజులు పెట్టం పోరా.
నీకు మాట చెప్తుంటావా?
మేము పట్టాలు పెట్టం, గాజులు పెట్టం పోరా.
నీకు మాట చెప్తుంటావా? కుక్కలకి లైసెన్స్ బిల్లెత్తారు చూసావా?
ఇస్తారు.
అట్లాగే పట్టాలు లైసెన్స్ బర్రెలకి లైసెన్స్ లేకుండా ఎట్ట మేపుతావు నువ్వు?
మాకు లైసెన్స్ వద్దు ఏముద్రా మా బరిగొడ్డ కుక్కలు. నీవే లైసెన్స్ నీ పెన్షను లైసెన్స్ నాకు అవసరం లేదు. ఎవడు చెప్పుకుంటావు?
నీకు లైసెన్స్ కొట్టేపిచ్చి అంతేకా ఈ బర్రెలు లేవు నీకు.
ఏ కొట్టేసుకోపో పోరా. నా బరి లేకపోతే నీవే రా, నువ్వు రా నా బరి కొట్టుగా రా.
ఇట్లా మాట చెబుతా, చెప్పింది వినవా?
ఏందిరా ఏంది? ఎన్నో ఎన్నో ఎవడు కట్టాలి?
నష్టపరిహారం కడతావు 2000 ఒక్కో బర్రెకి.
ఎవడు కట్టాలి? ఎంత కట్టాలి?
ఎందుకు కట్టాలింది?
ఎంత కట్టాలిరా? ఏంటి కట్టాలి నేను?
ఇక అయిపోయింది. ఇక ఈ బర్రెలకి ఏమైనా మాకు సంబంధం లేదు. ఇక రేపు పొద్దున లారీతో గుద్దించి పడేసి మాకు సంబంధం లేదు.
చూసుకోపా, అప్పుడు చూద్దాపా. లారీతో గుర్తు నువ్వు ఉంటావా? నువ్వు బతుకుతావా? నువ్వు ఉంటావంటరా? ఎదవన్నారు ఎదవా, సన్నాసి నాయాల ముండమోపునాయాల, సన్నాసి నాయాల ముండమోపునాయాల. ఏ సిగ్గు లేదా నీకు?
మరి నీకేం చదువుతున్నాము? ఏం చదువుతున్నావు?
నీకేం చెప్పాలి?
పట్టాలంటే ఏంది?
ఏం పట్టాలు? ఏం ఇన్సూరెన్స్ మాకు అవసరం లేదు, నాకే వద్దు.
ఇన్సూరెన్స్ పట్టాలంటే
నాకు పెట్టుకో నువ్వు కూడా, నువ్వు కూడా పెట్టుకు తిరగరా, నువ్వు కూడా పెట్టుకొని తిరుగు, ఎల్లప్పుడు తిరుగు.
పెళ్ళైన ఆడపిల్లలకు పెడతారు మెట్లు అట్టా అట్లు ముత్తైదు చేస్తున్నావు నువ్వు. మెట్టు ముత్తైదు చేయవా?
గాజులు వేసుకొని పట్టాలు పెట్టుకొని తిరుగు, ఒక తప్పలు కొట్టుకుంటా. ఏతనాయాల ఎవడు నువ్వు?
ఇగో ఇగో రైలు పట్టాలు ఏమంటావు బొగ్గు లేరా వాడా?
ఏయ్ పోరా, నేను ఏది అమ్ముకుంటే నీకెందుకురా?
నీ చెవితో అర్థం అవుతుందా నేనా?
ఏంది నువ్వు నా చెప్పేది ఏందిరా? నువ్వు నా చెప్పేది ఏందిరా? ఎదవా ఎతనారు ఎదవా, నువ్వు చెప్పేది ఏందిరా నాకు? ఏడా రైలు పట్ల అమ్మితే ఖాతాలు ఏరుకునేవాడు ఉన్నట్టు డబ్బాలు ఏరుకునే నాయాల.
ఇక అయిపోతావు. ఇగో చూడు రోడ్లు మన ఊరు వస్తారు చూసావా, సరుకు ప్యాకెట్లు అమ్మేవాళ్ళు, అట్ట వెళ్తావు నువ్వు.
నేను ఎట్టగట్ట వెళ్తాను? నువ్వు డబ్బాలు ఏరేవాడు ఉన్నట్టు, రైలు కట్టలు అమ్మితే డబ్బాలు ఏరేవాడు ఉన్నట్టు. రే రావద్దు అంటున్నా నేను. గుండుగా రే గుండుగా నీకు మర్యాద జాతర ఎల్లు. రే గుండుగా నీకు మర్యాద జాతర ఎల్లు.
నువ్వు రాకుండా వెళ్ళి చదువుతా ఇప్పుడు.
ఎర్రే గుండు నా కొడుకు.
ఇగో నువ్వు అయిపోతావు చదువుతున్నా.
ఏం చేస్తా? ఎవడు చెప్పు చెప్పు, ఏ చెప్పుకోవా, చెప్పుకో.
ఇక ఇగో చెప్పేది నువ్వు పంచాయతీలో చదువుతా వెళ్ళి.
పంచాయతీలోకి ఏడా నువ్వు ముఖ్యమంత్రి చెప్పుకో.
ఇక నీ బరి కూడా లైసెన్స్ లేకుండా చెప్పేస్తా.
లేదా ఎవడు ఊడికని చెప్పుకో.
ఉంటాయా ముక్కు మీద చెబితే బర్రెలు?
బాయ్ ఏం చేస్తారు? ముక్కు మీద ఏం చేస్తారు?
ఉంటాయా? అసలు పంచాయతీ దాకా నువ్వు రా సరే.
ఆడుంటాడా? ఆడుంటాడా?
నువ్వు సాయంత్రం పంచాయతీ దాకా రా సరే.
సాయంత్రం కాదు, ఇప్పుడే వస్తా.
వస్తావా?
ఇప్పుడే వస్తా.
రేపు పొద్దు నుంచి నువ్వు బర్రెగొడ్లు అమ్మేసి పిల్లులు మేపుకుంటా రేపు నుంచి నువ్వు చూడు.
వచ్చినప్పుడు చూద్దాం. నేను పిల్లలు కాదురా, ఒరే గాడిదలు మేపే నయ్యాలా. పిల్లలు కాదురా, ఒరే గాడిదలు మేపే నయ్యాలా. కుక్కలు మేపే ఎదవా, ఎదవన్నారు సన్నాసి.
నీకు రేపు బర్రెలు ఉండవు ఎక్కడ నీకు?
నా బరిగొడ్డు కాడికి వస్తే ఫ్యానాలు తీసేస్తారా ఎదవా? నీ ఫ్యానం తీసేస్తా.
నువ్వా? సరే నేను ఒకసారి ఏయ్ ఆగు.
ఏ బరిగొడ్డు కాడ రా బాక. నా ఏందిరా రాను.
ఆహా, నేను దూరం దోలుకెళ్ళి పంచాయతీలు చూపిస్తా.
ఈను దోణ ఈను ఈను ఏం చేస్తా?
ఇవా నీకు నువ్వు వెళ్తావా?
ఈను పో. ఏం చేస్తా? ఏం చేస్తా?
సరే వెళ్ళు నువ్వు.
ఏం చేస్తా?
వెళ్ళి సాయంత్రం బరుగొడ్లు రేపు పొద్దున కల్లా బరుగొడ్లు రోడ్డు మీద పట్టాలతో కానరా పోయినాయి అనుకో.
ఏ వెళ్తాను రా. నువ్వేందిరా ఏం చేస్తా పోరా? నువ్వేం చేస్తావు చూద్దాం పోరా.
సరే నేను మొత్తం తీసుకొస్తాగు.
చూసినప్పుడు చూద్దాం పో.
నీ బరుగొడ్లు ఉండవేక, నీకు అయిపోయినాయి నీ బరుగొడ్లు,
తెచ్చుకోపో. అరే పోరా, అరే పోరా, ఏ పోరా, అరే పోరా, ఏ పోరా.
నీకు నీ బరుగొడ్లు అయిపోయినాయి.